గోవింద నామస్మరణ దీక్ష చేపట్టిన అఖిల భారత గోరక్ష మహాసంఘ్ జాతీయ కార్యదర్శి అయూబ్ ఖాన్. తిరుమల లడ్డు తయారీలో కల్తీ జరగడంను ఖండిస్తూ పుంగనూరు పట్టణంలోని ముడ్డెప్ప సర్కిల్ నందు అఖిల భారత గోరక్ష మహాసంఘ ఆధ్వర్యంలో గోవిందనామ స్మరణ దీక్ష చేపట్టడం జరిగిందని అయూబ్ ఖాన్ తెలిపారు. ఈ దీక్ష కార్యక్రమంలో బిజెపి నాయకులు, మత్స్యకార సంఘ నేతలు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. శ్రీనివాస వెంకటరమణ గోకుల రక్షణ అనాథ రక్షక గోవింద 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 గోకుల నందన గోకుల నందన.
నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు గడిచిన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వ పాలనలో మన పవిత్ర కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వరప్రసాదంగా భావించేటువంటి లడ్డూలో కలుషిత పదార్థాలు మరియు నిషేధిత పదార్థాలతో లడ్డూని చేసి దాన్ని మన రామాలయం కట్టించినటువంటి మన మోడీ గారు కట్టించినటువంటి రామాలయానికి కూడా అక్కడికి సప్లై చేయడం జరిగింది. ఆ లడ్డూని మన భారతీయుల యొక్క హిందువుల సంప్రదాయాలను కూడా మంటగలుపుతూ ఇలాంటి నిషేధిత పదార్థాలతో దేవుడి ప్రసాదాన్ని కూడా కలుషితం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పాలనను నిరసిస్తూ ఈరోజు గో సంరక్షణ మహాసంఘ సంస్థ అయూబ్ సార్ గారి ఆధ్వర్యంలో మన పుంగనూరు పట్టణంలో నిరసన కార్యక్రమం ధర్నాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే, ఆ యొక్క ప్రతి ఒక్క భారతీయుడి మనోభావాలని దెబ్బతీసే విధంగా చేసినటువంటి ఈ నాయకులపైన కఠినమైన చర్యలు తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వ అధికారులు వారి మీద చర్యలు తీసుకొని ఇంకొకసారి ఈ విధంగా జరగడానికి ఆస్కారం కాకుండా దయచేసి ఈ యొక్క ప్రభుత్వాలను కోరుకుంటున్నాము. ఏ యొక్క హిందూ దేవాలయాల్లో కూడా అన్య మతస్థులని ఉద్యోగాల్లో నియమించకుండా అన్య మతస్థులకి అంటే మన హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ హిందూ సాంప్రదాయాలను విలువిస్తూ దేవుళ్లకు బాగా మన సాంప్రదాయాలను గౌరవించేటువంటి వాళ్ళకు మాత్రమే, ఆ యొక్క విలువలను తెలిసినటువంటి వాళ్ళకు మాత్రమే ఉద్యోగాలను కట్టబెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు కూడా ఆ యొక్క హిందూ దేవాలయాల్లో నిర్వహిస్తున్న పనులను నిష్పక్షపాతంగా వాళ్ళు నిర్వర్తిస్తూ భక్తుల మనోభావాలను కించపరిచే విధంగా కాకుండా సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉండేటువంటి వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క దేవాలయాల్లో పనిచేస్తూ దేవునికి కృపాపాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి విన్నవిస్తూ మరొకసారి యొక్క మన ఎన్డీఏ పార్టీ తరఫున, మన బీజేపీ పార్టీ తరఫున కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పుర ప్రజలకు, మీడియా వాళ్లకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
జై బోలో భారత్ మాతాకి. భారతదేశంలో పుట్టిన తర్వాత సనాతన ధర్మాన్ని గౌరవించే సాంప్రదాయము భారతీయులందరికీ ఉండదు. కోట్లాది మంది ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతినే విధంగా తిరుమల దేవస్థానంలో జరిగిన సంఘటన ప్రతి ఒక్కరి హృదయాల్లో కలిచివేస్తూ ఉంది. పవిత్రంగా భావించే ఆ లడ్డులో కూడా కల్తీ జరగడము శోచనీయమైంది. ప్రతి ఒక్కరూ దాన్ని పవిత్రంగా తింటారు, పవిత్రంగా కళ్ళకు అద్దుకొని తింటారు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని ప్రజలందరూ దాన్ని తృప్తిగా తీసుకుంటారు. అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఆ కల్తీ నెయ్యి వేసేటప్పుడు అధికారులకి దేవుడు గుర్తు రాలేదా అని చెప్పి కూడా నేను ప్రశ్న వేస్తున్నాను. రాజకీయ నాయకులు తన స్వలాభాపేక్షతో, డబ్బు ఆపేక్షతో చేయొచ్చు, అధికారులు ఏం చేస్తున్నారు? కాబట్టి దయచేసి దీన్ని గవర్నమెంట్ సిట్ ద్వారా పర్యవేక్షిస్తూ ఉంది. అధికారులను శిక్ష వేయాల్సిందిగా అఖిల భారతీయ గోరక్ష మహాసంఘ తరపున జాతీయ కార్యదర్శిగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.